విద్యార్థినుల భద్రతకు అధిక ప్రాధాన్యం. పాఠశాలల్లో విద్యార్థులకు "పోక్సో పై చైతన్యం" పేరుతో పోక్సో యాక్ట్, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ లపై అవగాహన కార్యక్రమాలు.
వచ్చేసినటువంటి మన
లైంగిక దాడులు అరికట్టడంలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఎంతగానో ఉపయోగపడుతుంది.
ఏఎస్పి గారికి చప్పట్లతో ఆహ్వానిద్దాం.
జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్.
కోరుకుంటున్నాం.
విద్యార్థులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్లపై అవగాహన కల్పించడం వలన బ్యాడ్ టచ్ సంఘటనలు ఎదురైనప్పుడు వారు స్వేచ్ఛగా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, పోలీస్ వారికి చెప్పగలుగుతారనే ఉద్దేశ్యంతో జిల్లాలో అన్ని పాఠశాలల్లో *"పోక్సో పై చైతన్యం" పేరుతో విద్యార్థిని విద్యార్థులకి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని జిల్లా ఎస్పీ గారు తెలిపారు.
ఆహ్వానిద్దాం. లక్ష్మీరాజన్ గారిని వేదికపై రావాలని ఒకసారి చప్పట్లతో ఆహ్వానిద్దాం. ఆహ్వానిద్దాం. టౌన్ సిఐ కృష్ణ గారిని వేదికపై రావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు సిరిసిల్ల పట్టణంలోని వెంకంపెట నందుగల ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన *"పోక్సో పై చైతన్యం" అవగాహన కార్యక్రమానికి జిల్లా ఎస్పీ గారు ముఖ్య అతిథిగా హాజరై బాల బాలికలకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్, ఫోక్సో చట్టం గురించి, పోక్సో చట్టం ప్రకారం అమలులో ఉన్న శిక్షల గురించి, సోషల్ మీడియా, సైబర్ క్రైమ్ల వలన కలుగు అనర్థాలపై అవగాహన కల్పించారు.
మన పాఠశాలలో ఉన్నారు. వీరికి మనం కొంత డిసిప్లిన్ సో ఇవాళ విద్యార్థులపై జరుగుతున్న వేధింపుల మీద అవగాహన కల్పించడానికి గాను ఆ, జిల్లా పోలీస్ వెల్ఫేర్ ఆఫీస్ ఆ, ఈ కార్యక్రమాన్ని తీసుకొని మన పాఠశాలకు వచ్చినందుకు వారికి మా పాఠశాల పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ, జిల్లా పోలీస్ శాఖ విద్యార్థినుల భద్రతకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని, విద్యార్థులు జీవితంలో చక్కటి లక్ష్యాలను ఎన్నుకుని సరైన మార్గంలో శ్రమిస్తూ ఉన్నత శిఖరాలను చేరుకోలే తప్ప అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతూ తమ బంగారు భవిష్యత్తును నాశనం చేసుకోవద్దన్నారు. జిల్లాలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అన్ని పాఠశాలల్లో విద్యార్థులకు POCSO act, good touch bad టచ్లపై అవగాహన పరచడానికి *"పోక్సో పై చైతన్యం" పేరుతో అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. మైనర్ బాలికలు, చిన్నారుల పట్ల నేరాలకు పాల్పడే వారికి పోక్సో చట్టం ప్రకారం జీవిత ఖైదు వంటి కఠిన శిక్షలు పడే అవకాశం ఉందని, తద్వారా తమ విలువైన జీవితం అంతా జైల్లోనే మగ్గిపోవాల్సి వస్తుందని హెచ్చరించారు. చిన్నారుల పట్ల నేరాలకు పాల్పడే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టబోమని హెచ్చరించారు. మహిళలను గౌరవించడం, వారికి అండగా నిలబడడం వంటివి అలవర్చుకోవాలని సూచించారు. చిన్నారులు తమకు ఇంట్లో, పాఠశాలలో, వీధుల్లో పొరుగువారితో ఎదురయ్యే రకరకాల వేధింపులు, అసభ్య ప్రవర్తన, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ల గురించి నిర్భయంగా తమ తల్లిదండ్రులకు తెలియజేయాలని, తల్లిదండ్రులు కూడా తమ పిల్లలతో స్నేహపూర్వకంగా వ్యవహరించాలని సూచించారు. విద్యార్థులు సామాజిక మాధ్యమాల అయిన ఫేస్బుక్, వాట్సప్, ఇన్స్టాగ్రామ్ వంటి వాటిని వినియోగంలో చాలా జాగ్రత్తగా ఉండాలని, ఫోటోలు, వీడియోలు పోస్ట్ చేసే సమయంలో వ్యక్తిగత భద్రతకు సంబంధించిన అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేశారు. విద్యార్థినులు, మహిళలు మౌనం విడి ముందుకు వచ్చి సమస్యలు పరిష్కరించుకోవాలని, నిర్భయంగా ముందుకు వచ్చి మీ సమస్యలను చెప్పుకున్నప్పుడే మరింత భద్రత కల్పించగలుగుతామని మహిళలు, విద్యార్థినులు జిల్లా she team number ఎనిమిది ఏడు ఒకటి రెండు ఆరు ఐదు ఆరు నాలుగు రెండు ఐదుకు ఫిర్యాదు చేసినచో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది అని అన్నారు. ఫిర్యాదు చేసిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని అన్నారు.